జై భీమ్ అండి, నేను Karem Vinay Prakash. అరే బాబు మందకృష్ణ మాదిగా మనువాది, ఏది మరి నేను అంబేద్కర్ వాదిని, అంబేద్కర్ వారసులు మేము, అంబేద్కర్ తర్వాత నేనే, అంబేద్కర్ అభినవ్ అంబేద్కర్ నేనే అని డప్పు కొట్టుకుంటున్నావు కదా అబ్బాయి. నిన్న పార్లమెంట్లో అమిత్ షా అంబేద్కర్ని చిన్న మాట చిన్న అనలేదు కదా, చిన్న చూపు చూసినట్టు మాట్లాడాడు కదా. ఆల్రెడీ మూడు రోజులు అయిపోయింది, దేశం అంతా అల్ల కల్లోలం అవుతూ ఉంది, దేశం అంతా నిరసనలు ఉన్నాయి. ఎక్కడ దాక్కున్నావు? ఖండించవా మనువాది మందకృష్ణ? మాట్లాడితే ఈ మధ్య మొదలుపెట్టారు కదా నీ స్పూన్ గారు చెంచాగాళ్ళు, అభినవ్ అంబేద్కర్ మా మందకృష్ణ. మరి మా అభినవ్ అంబేద్కర్ని నువ్వే కదా అంబేద్కర్ని కామెంట్ చేసినప్పుడు ఏం చేస్తావు? ఇంత మొక్కజొన్న కండ్లు ఏమైనా నోట్లో పెట్టుకున్నావు, చెవిలో సీసం పోసుకున్నావు అబ్బాయి? బాబు మందకృష్ణ ఎంఆర్పిఎస్ అధ్యక్షుడు, నిన్నగాక మొన్న తెలంగాణలో కళాకారులకి అవార్డులు ఎక్కువ వచ్చాయని ప్రెస్ మీట్ పెట్టి ఓ గుండెలు బాదుకొని గొంతు చించుకున్నావు కదా. కళాకారులకి అవార్డులు వచ్చాయంటే టాలెంట్తో వస్తాయి. అక్కడ కూడా మరి మాలమాదిగల్ని విడదీసావు, మాలలకి ఎక్కువ వచ్చేసాయని. అలాంటి చిన్న విషయానికే నువ్వు గుండు చించుకొని గుండ్లు బాదుకొని చేసుకున్నవాడివి. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ప్రపంచంలో అత్యుత్తమైన వ్యక్తి కదా, ఆయన్ని నిండు పార్లమెంటులో అమిత్ షా కామెంట్ చేస్తే వినబడలేదా నీకు? కనబడలేదా? మళ్ళీ మీరు కబుర్లు ఆడతారు, రిజర్వేషన్లో అది అని ఇది అని. నీ బుద్ధి ఉండాలి రా నాన్న మీకే. అరే నాన్న మీకే బుద్ధులు ఉండాలి మీ అందరికీ కూడా. ఆ వెనకాల స్పూనింగ్ వాళ్ళు ఉంటారు కదా పనికి మళ్ళీ ఎదవలో, మీకు కూడా చెప్తా ఉన్నా, ఖండించండి రా, ఖండించండి. అప్పుడు అంబేద్కరిస్ట్ ఎవడు, అంబేద్కర్ వాది ఎవడు, అంబేద్కర్ అభిమాని ఎవరు, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ని ప్రేమించే వాళ్ళు ఎవరు, అభిమానించే వాళ్ళు ఎవరో తెలుస్తుంది. ఏ చెప్తారు తోలే తోడేళ్ళు చర్మం కప్పుకున్న ఏమంటే ఏముంది మొత్తానికి శాస్త్రం చెప్తారు, మేక మేకపోతు ఒక కప్పుకుంటారు. మీరు క్రూరమైన మనుషులు కదా, మనువాదులు కదా, బీజేపీ వాదులు కదా. బీజేపీ కండువా, బీజేపీ రంగు, ఆర్ఎస్ఎస్ రంగు పులుముకున్న వాదులు కదా, మనువాదులు కదా. మీరెందుకు ఖండిస్తారు? మీరు ఖండించలేదు కాబట్టి, ఖండించరు కాబట్టి బాబాసాహెబ్ అంబేద్కర్ పేరు ఉచ్చరించే హక్కు, అధికారం, అసలు అర్హత లేదురా మీకు. దమ్ముంటే ఎంఆర్పిఎస్ నుండి ఎవడైనా సరే మందకృష్ణ మాదిగా నువ్వు కానీ, నీ అనుయాయులు కానీ, నీ స్పూన్ గాలు కానీ, నీ చెంచాగాలు కానీ, తొక్కగాలు తోటగాలు కానీ ఖండించండి. మీకు అర్థమవుతుందా? ఖండించండి. దేశంలో ప్రతి ఒక్కరూ ఖండిస్తూ ఉన్నారు. మనం ఖండించాం. ఖండిస్తే సూట్ కేసులు రావు, మన కబుర్లు రావు. సోదరులారా, ఇది మన మనువాది మందకృష్ణ తాలూకా మెంటాలిటీ, ఆయన తాలూకా వ్యవహారం. జై భీమ్. మీ Karem Vinay Prakash.